చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని 6 మండలాలను అన్నమయ్య జిల్లాలోకి చేరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 22వ తేదీ నోటిఫికేషన్ జారీ చేసింది. ఎవరైనా సరే తమకు అభ్యంతరాలు లేదంటే ఏదైనా సమస్యలు ఉంటే తమకు వినతి పత్రం రూపంలో అందజేయాలని స్థానిక మండలాల్లో ఉన్న ప్రజలకు ఈ నోటిఫికేషన్లో కోరింది. దీంతో పులిచెర్ల మండలంలోని స్థానిక ప్రజలు, నాయకులంతా కలిసి ఒక జట్టుగా చేరి పులిచెర్ల మండలాన్ని తిరుపతి లేదా చిత్తూరు జిల్లాలో ఉంచాలని, అన్నమయ్య జిల్లాలోకి వద్దంటూ నినాదాలు చేస్తూ ఈరోజు మండలంలోని ప్రభుత్వ అధికారులకు స్థానిక రైతు నాయకుడు మరియు తెలుగుదేశం పార్టీ నాయకుడు రామనాథం నాయుడు ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ చిత్తూరు లేదా తిరుపతి జిల్లాల్లోనే పులిచెర్ల మండలాన్ని ఉంచాలని కోరుతూ అధికారులకు వినతి పత్రం ఇచ్చినట్లు ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ప్రస్తుతం పులిచెర్ల మండలంలో ఉన్న ప్రజలు చిత్తూరులో ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళి రావాలన్నా బస్సు సౌకర్యమే కాదు, తగిన వసతులు ఉన్నాయని, అదే జిల్లా మారిస్తే సబ్ డివిజన్ అయిన మదనపల్లికి వెళ్ళి రావాలన్నా లేదంటే జిల్లా కేంద్రమైన రాయచోటి పట్టణానికి వెళ్ళి రావాలన్నా సమయభావంతో పాటు అనేక కష్ట నష్టాలు ఎదుర్కొనే అవకాశం ఉందని, కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పులిచెర్ల మండలాన్ని తిరుపతి లేదా చిత్తూరు జిల్లాలోనే ఉంచాలని కోరుతూ అర్జీ ప్రభుత్వ అధికారులకు అందజేసినట్లు ఈ సందర్భంగా పులిచెర్ల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు పేర్కొన్నారు.